హలో, నేను cs rao. అమ్మాయిలు జాగ్రత్త. ఎందుకనంటే ఎక్కడ ఏం జరుగుతుందో, ఎవరు ఏం చేస్తారో తెలియనటువంటి సిచ్యువేషన్స్, సంఘటనలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ప్రత్యేకించి తమిళనాడులో వరుస సంఘటనలు బయటకు వస్తున్నాయి. అమ్మాయిల పట్ల, యువతుల పట్ల వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా బయటకు వచ్చినటువంటి సంఘటన ఏంటంటే, తమిళనాడులో అక్కడ హాస్టల్స్లో, అమ్మాయిల హాస్టల్స్లో, కాలేజీ హాస్టల్స్లో, ప్రత్యేకించి యూనివర్సిటీలో ఉండే కాలేజీ హాస్టల్స్లో సీసీ కెమెరాలు పెట్టి బాత్రూముల్లో వాళ్ళ నగ్న వీడియోలు తీసి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దాని మీద పోలీసులు ఎంక్వైరీ చేస్తే బయటపడినటువంటి అంశం ఏంటంటే, చదువుకున్నటువంటి ఒక అమ్మాయి బాయ్ ఫ్రెండ్ డిమాండ్ మేరకు ఆ అమ్మాయి బాత్రూమ్స్లో సీసీ కెమెరాలు పెట్టిందట. ఆ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి ఫుటేజ్ని కొన్ని కొన్ని వెబ్సైట్స్ కొనుగోలు చేస్తున్నాయి. వాటిని అమ్ముకోవడం ద్వారా డబ్బులు సంపాదిస్తున్నారట ఆ లవర్స్ ఇద్దరు కూడా. సో ఆ కాలేజీ, ఆ హాస్టల్ ఇప్పుడు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి సంఘటనలు తెలుగు రాష్ట్రాల్లో కూడా బయటకు వచ్చినాయి. ఇప్పుడు తమిళనాడులో వరుస సంఘటనలు జరుగుతున్నాయి. మరొక సంఘటన ఏంటంటే, నిన్న జరిగింది కోయంబత్తూరులో. ఒక అబ్బాయి అమ్మాయి లవర్స్ ఇద్దరు కారు తీసుకుని వెళ్ళి వాళ్ళు ఏదో షికారు చేయడానికి వెళ్ళారు. షికారు చేయడానికి వెళ్ళినప్పుడు ఆ కారులో కూర్చొని ఉన్నటువంటి సమయంలో ఒక ముగ్గురు యువకులు బండి మీద వచ్చారు, టూ వీలర్ మీద వచ్చారు. అప్పటికే వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు అని చెప్పి పోలీసులు కథనం. డ్రింక్ చేస్తున్నారు. డ్రింక్ చేస్తున్నటువంటి వాళ్ళు వచ్చి కారు అద్దాలు పగలగొట్టారు. కారు అద్దం పగలగొట్టి ఆ లవర్ ఎవరైతే ఉన్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని ముందు కొట్టి అతన్ని స్పృహ తప్పేలా చేసి ఈ అమ్మాయిని లాక్కు వెళ్ళిపోయారు. లాక్కు వెళ్ళిపోయి ఆ అమ్మాయిని దగ్గరలో ఉండేటువంటి పొదల్లోకి తీసుకెళ్ళి సామూహిక రేప్ చేశారు. ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది. వాళ్ళు రేప్ చేసేసి వెళ్ళిపోయారు. ఇతను కారులో వాళ్ళు కొడితే కారులో స్పృహ తప్పి పడిపోయాడు కదా, అది నిదానంగా తేరుకొని చూసేటప్పటికి ఏమీ తెలియదు, తెల్లారిపోయింది. అప్పటికి నిదానంగా పోయి పోలీసులకి కంప్లైంట్ చేస్తే, పోలీసులు ఎంక్వైరీ చేస్తే, ఆ పోలీసులకి ఇచ్చిన సమాచారం ప్రకారం పోలీసులు ఎంక్వైరీ చేస్తే అప్పుడు ఆ అమ్మాయి ఎక్కడో ఆడ ఉండేటువంటి ముళ్ళ పొదల్లో చావు బతుకుల మధ్య కనిపించిందట. హుటాహుటిన అమ్మాయిని తీసుకెళ్లి దగ్గరలో ఉండే ఆసుపత్రిలో చేర్చి చికిత్స చేపిస్తున్నారు పోలీసులు. ఇప్పుడు కోయంబత్తూరు పోలీసులు.
సో కోయంబత్తూరులో ఇలాంటి సంఘటన బయటకు వచ్చింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి చావుబతుకుల మధ్య ఉంది. వాళ్ళిద్దరు లవర్స్ కారులో ఉంటే ఆకతాయిలు వచ్చేసి కొట్టి ఆ విధంగా చేశారు. ఇది ఒక సంఘటన. మరొక సంఘటన తెలుగు రాష్ట్రాలకి లింకప్ అయినటువంటి సంఘటన ఏంటంటే, తమిళనాడులో ఉండేటువంటి తిరువణ్ణామలై, అరుణాచలం అంటారు, చాలా ఫేమస్. అందులో కార్తీక మాసంలో ఇంకా ఎక్కువ మంది వెళ్తుంటారు. జనరల్గా తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది అరుణాచలం వెళ్తారు. ఎందుకంటే అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షం వస్తుంది అని ఆధ్యాత్మికవేత్తలు, మన ప్రవచనకర్తలు చెప్తుంటారు కాబట్టి చాలామంది అక్కడికి వెళ్తూ ఉంటారు. కొన్ని లక్షల మంది వెళ్తూ ఉంటారు. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల నుంచి, అటు తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఎక్కువ వెళ్తూ ఉంటారు. అలా ఇద్దరు యువతులు, అక్క చెల్లెళ్ళు ఇద్దరు వెళ్ళారు. పోయిన వారం, 2 వారాల క్రితం వెళ్ళారు. వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలని చెప్పి వెళ్తే మధ్యలో వాళ్ళకి అక్కడ వెహికల్స్ ఉండవు. యాక్చువల్గా అక్కడ వెహికల్స్ ఫ్రీక్వెంట్గా ఉండవు. బహుశా ఆ కారణంతో ఏమో వీళ్ళు లారీ ఎక్కి వెళ్ళారు. లారీ అందుబాటులో ఉంది కావాల లారీ ఎక్కి వెళ్ళారు అక్క చెల్లెలు ఇద్దరు అరుణాచలానికి. ఆ మార్గ మధ్యంలో అరుణాచలానికి దిగారు, అరుణాచలంలో దిగారు. అరుణాచలంలో దిగేటువంటి క్రమంలో అక్కడ ఉండేటువంటి పోలీసులు, అరుణాచలంలో ఉండేటువంటి పోలీసులు ఆ ఇద్దరు యువతలను అదుపులోకి తీసుకున్నారు. నైట్ టైం అదుపులోకి తీసుకొని వీళ్ళల్లో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళు రేత్రంతా రేప్ చేశారు. రేప్ చేస్తే ఆ అమ్మాయి వచ్చి అక్కడ ఉండే అరుణాచలంలో ఉండేటువంటి పోలీసులకి, తమిళనాడు రాష్ట్రం అది కూడా, పోలీసులకి కంప్లైంట్ చేస్తే అప్పుడు కలెక్టర్ జోక్యం చేసుకొని ఆ కానిస్టేబుల్ ఇద్దరిని సస్పెండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి మీరు లారీలు, వాళ్ళిద్దరూ యువతులు లారీలో వెళ్ళారు కాబట్టి వాళ్ళని వేరే విధంగా కానిస్టేబుల్ అనుకున్నారు. వాళ్ళని బెదిరించారు, కేసులు పెడతామని బెదిరించారు. బెదిరించి వాళ్ళని దగ్గరలో ఉండేటువంటి పొదల్లోకి తీసుకెళ్లి రాత్రి అంతా రేప్ చేస్తారు ఒక అమ్మాయిని. ఇంకొక అమ్మాయి ఏడ్చుకుంటూ ఆడ కూర్చుందంట. ఇది 2 వారాల క్రితం జరిగింది. లాస్ట్కి అమ్మాయి కేసు పెట్టింది, ఇలా జరిగిందని చెప్తే అప్పుడు సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినా జరిగేది జరిగిపోయింది కదా, అన్యాయం జరిగిపోయింది. మళ్ళీ జరిగినటువంటి అన్యాయం తిరిగి రానటువంటిది. అలాగే ఇప్పుడు కోయంబత్తూరులో జరిగినటువంటి సంఘటన కూడా అదే. లవర్ తోటి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? లవర్ని కొట్టి ఆడ పడేశారు, ఈ అమ్మాయిని తీసుకెళ్ళి సామూహిక రేప్ చేశారు. సో ఇలాంటి సంఘటనలన్నీ ఇప్పుడు మళ్ళా అదే తమిళనాడులోనే ఒక యూనివర్సిటీలో ఉండేటువంటి హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టి ఫుటేజీని అమ్ముకునేటువంటి పరిస్థితి. సో కాబట్టి ఇలాంటివన్నీ చూసిన తర్వాత అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి.
ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ స్థానిక పోలీసులకు సంబంధించిన కొన్ని నెంబర్లు, హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ ఇక పోలీసులే కంచె చేను మీద విధంగా పోలీసులే చేసినటువంటి సంఘటన కూడా అరుణాచల్ ప్రదేశ్లో అరుణాచలంలో వచ్చింది. కాబట్టి తమిళనాడులో పోలీసులే నమ్మాలా అని అంటే మళ్ళీ రక్షణ కల్పించేటువంటి వాళ్ళు వాళ్ళే. ఏదన్నా మనకి ఇబ్బంది కలిగినప్పుడు, ప్రమాదం పొంచి ఉన్నప్పుడు ఇమీడియట్గా మనకు గుర్తొచ్చేది ఎవరంటే పోలీసులే. అందరూ అలా ఉంటారని చెప్పి మనం అనుకోం కదా. సో కాబట్టి పోలీసులకి ఫోన్ చేయడానికి హెల్ప్ లైన్ నెంబర్స్ తీసుకోవాలి. ఎక్కడికైనా పోయినప్పుడు ఎమర్జెన్సీగా 100కు ఫోన్ చేయటం, లేదంటే వాట్సాప్ నెంబర్స్ కొన్ని ఉంటాయి పోలీసులు, ఆ వాట్సాప్ నెంబర్ హెల్ప్ లైన్ నెంబర్లు తీసుకోవటం, సురక్ష యాప్స్ అన్నీ ఉంటాయి కొన్ని, వాటిని తీసుకోవటం, ఇలా రకరకాల పద్ధతులు ఉన్నాయి. మనకి హైదరాబాద్కి వచ్చేటప్పటికి she teams ఉన్నాయి. She teams సంబంధించి అప్రోచ్ కావటం, లేదంటే హెల్ప్ లైన్కి ఫోన్ చేయటం, ఇవన్నీ చూడాలి. భద్రతకు సంబంధించి ఒక సిటీకి వెళ్తున్నప్పుడు అక్కడ ఏమేమి ఉన్నాయి మనకి అనేది ముందు తెలుసుకోవాలి. సపోజ్ ఢిల్లీ వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్ళేటప్పుడు ఢిల్లీ వెళ్ళిన తర్వాత మనం ప్రొటెక్షన్గా ఉండాలంటే, ప్రొటెక్టివ్గా ఉండాలంటే అక్కడ ఒకవేళ మనకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు లేదా ప్రమాదం పొంచి ఉన్నప్పుడు, అలాంటి సంకేతాలు ఉన్నప్పుడు ఎవరికి మనం కంప్లైంట్ చేయాలి? లేదా ట్రైన్లో వెళ్తున్నారు, ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఇబ్బంది కలిగితే ఎవరికి ఇమీడియట్గా మనం కాంటాక్ట్ కావాలి, ఎవరికి ఇమీడియట్గా మెసేజ్ పెట్టాలి? అక్కడైతే ఫోన్లో మాట్లాడే అవకాశం ఉండదు, ఇమీడియట్గా మెసేజ్ ఎవరికి పెట్టాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. అంటే ఒక ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కొంతమేరకు సేకరించి రక్షణ కోసం ఉంచుకోవాలి. అలా ఉంచుకోని కారణంగానే ఇవి జరిగాయి. పైగా ఈ లవర్స్ రాత్రి వేళల్లో తిరుగుతున్నప్పుడు మీకు చాలా ప్రమాదం ఉంటుంది. బయట ఆకతాయిలు వస్తారు, ఆకతాయిలు వచ్చినప్పుడు రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి. సో కాబట్టి అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. ఎంత ప్రొటెక్షన్ ఇస్తున్నప్పటికీ పోలీసులు లేదా ప్రభుత్వ పరంగా ఎంత ప్రొటెక్షన్ ఇస్తున్నప్పటికీ వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. లేదంటే ఇలాంటి సంఘటనలు, ప్రత్యేకించి తమిళనాడు వెళ్ళాలంటేనే ఇప్పుడు అమ్మాయిలు భయపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది ఈ సంఘటనలు, వరుస సంఘటనలు చూస్తూ ఉంటే. సో తమిళనాడులో కోయంబత్తూరులో జరిగినటువంటి సంఘటన ఇప్పుడు అంతలెక్క వైరల్ అవుతుంది. ప్రియుడిపై దాడి చేసి యువతపై గ్యాంగ్ రేప్. కోయంబత్తూరులో దారుణం, ముగ్గురు నిందితుల అరెస్టు, తప్పించుకుపోయిన దుండగుల కాళ్లపై పోలీసులు కాల్పులు. సో పోలీసులు వాళ్ళ దుండగుల కాళ్లపైన కాల్పులు జరిపారంట. ప్రేమికుడితో కలిసి కారులో ఉన్న యువతపై ముగ్గురు యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ప్రియుడిపై దాడి చేసి ఆమెను ముళ్ల పొదల్లో మాటుకు ఈడ్చుకెళ్లి అఘాయిత్యం చేశారు. తమిళనాడులోని కోయంబత్తూరులో జరిగిన ఈ దారుణ ఘటనలో నిందితులను పోలీసులు ఒక్క రోజులోనే అరెస్ట్ చేశారు. పారిపోవడానికి ప్రయత్నించిన నిందితుల కాళ్లపై కాల్పులు జరిపి అదుపులోకి తీసుకున్నారు.
కోయంబత్తూరుకు చెందిన 23 ఏళ్ల యువకుడు, డిగ్రీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న 21 ఏళ్ల యువతి గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఆదివారం రాత్రి 11 గంటలకు కోయంబత్తూరు ఎయిర్పోర్ట్ వెనుక వైపునకు వీరిద్దరు కారులో షికారుకు వెళ్లారు. మద్యం మత్తులో మోటార్ సైకిల్పై వచ్చిన ముగ్గురు వ్యక్తులు కారు అద్దాన్ని పగలగొట్టి యువకుడిపై తీవ్రంగా దాడి చేశారు. అతను స్పృహ తప్పాక ఆ యువతను పక్కనే ఉన్న ముళ్ళ పొదల్లోకి ఈడ్చుకెళ్లి సామూహిక అత్యాచారం చేసి పారిపోయారు. సోమవారం ఉదయానికి స్పృహలోకి వచ్చిన ఆ యువకుడు మొబైల్ ఫోన్తో పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు 5 గంటల పాటు గాలించగా ముళ్ల పొదల్లో స్పృహ లేకుండా నగ్నంగా పడి ఉన్న యువతిని గుర్తించారు. శరీరం అంతా దాడికి గురైన గాయాలతో పాటు ముళ్ళు గుచ్చుకొని రక్తమోడుతున్న ఆమెను సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ముగ్గురు నిందితులను వెల్లకినారులో అదుపులోకి తీసుకున్నారు. నిందితులను కురుప్పస్వామి అలియాస్ సతీష్, అతని సోదరుడు కాళీశ్వరన్ అలియాస్ కార్తిక్, వీరి దూరపు బంధువు గుణ అలియాస్ దవసిగా గుర్తించామని పోలీసులు తెలిపారు. ఇది న్యూస్. మరి వీటి మీద మీ కామెంట్ ఏంటనేది తెలియజేయాలి. Thank you.